Hello hi friends, welcome to my channel. Friends, చాలా రోజుల నుండి అనుకుంటున్నాం కదా కొత్త మొబైల్ ఒకటి తీసుకోవాలని. సో ఈ రోజు అయితే కళ నెరవేరిపోతుంది అనమాట. సో మన యూట్యూబ్ పేమెంట్ అయితే వచ్చింది. ఇప్పుడు ఏటీఎంకి వెళ్ళి తీసుకొని అయితే ఫోన్ ఆల్రెడీ చెప్పేసామన్నమాట మా తెలిసిన వాళ్ళకి. సో అది ఆర్డర్ పెట్టున్నారనమాట. సో ఇప్పుడు వెళ్ళేసి ఫోన్ ఏంటో చూపిస్తాను మీకు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత పడ్డది, అదే ఎంత కొన్నాము, ఫోన్ ఏంటి అనేది డీటెయిల్డ్గా చూపిస్తాము. ఇప్పుడైతే పాడేరు వెళ్తున్నాం అనమాట సో ఫోన్ కోసం అనేసి చూద్దాం. ఇప్పుడైతే
ఫ్రెండ్స్ ఇప్పుడైతే పాడేరు వెళ్తాం అనమాట. సో ఫోన్ కోసం అనేసి. నీ ఇంకో విషయం అండి, ఈ వారం బట్టి మా ఏజెన్సీలో అయితే ఒక పండుగ జరుగుతుందనమాట. ఏం పండుగ అనేసి అంటే మేమైతే ఇటుకల పండుగ అనేసి అంటాము. అదైతే జరుగుతుంది. నేను వీడియో చేద్దాం అనుకున్నాను దాని గురించి, కానీ చెప్పాను కదండి ఫోన్ బాగోలేక చేయలేదనమాట. సో ఈ వారం రోజులు మాకు శుక్రవారం స్టార్ట్ అయిందనమాట పండుగ. సో మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం దాకా ఊర్లో వాళ్ళ పనులకి కానీ దేనికి కూడా బయటికి వెళ్ళారనమాట. ఎటువంటి పనులు, పొలాల పనులున్నా తోటల పనులున్నా అలాంటివి ఏం కూడా చేయరు, చేయనివ్వరు అనమాట. అలా చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా ఊర్లో తప్పేస్తారనమాట. అంటే ఎంతో కొంత ఫైన్ అనమాట, మీకు అర్థమైనట్టు చెప్పాలంటే. సో అలా ఉంటుంది మా ఏజెన్సీలో. మీరు హోలీ ఎలా, చాలామంది హోలీ జరుపుకుంటారు కదా, సో మా ఏజెన్సీలో మాకు ఇటుకల పండుగ అలా అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, తాళ్ళు పట్టుకొని లేడీస్ ఉన్నారు. వీళ్ళు వచ్చేసి మనీ కలెక్ట్ చేస్తున్నారు అనమాట వచ్చిన వాళ్ళ దగ్గర. ఇది ఎందుకు అనేసి అంటే ఒకప్పుడు ఒకలా ఉండేది. ఒకప్పుడు ఏంటంటే ఈ మనీని అలా రోజు ఆ పండగ ఉన్న నాళ్ళు తీసుకుంటారు బల్లికి. వాళ్ళు ఎంత ఇస్తే అంత, ఐదు రూపాయలు ఇస్తే ఐదు రూపాయలు, పది రూపాయలు ఇస్తే పది రూపాయలు, అలా కలెక్ట్ చేసిన డబ్బులు లాస్ట్ పండగ ఎండింగ్లోని ఊళ్ళో వాళ్ళందరికీ వంటలు చేసి పెట్టేవాళ్ళు అనమాట ఒకప్పుడు అయితే. కానీ ఇప్పుడు అలా జరగట్లేదులేండి. ఇప్పుడు వీళ్ళు మనీ కలెక్ట్ చేసుకొని ఎవరు ఎంతమంది అయితే ఇలా డబ్బులు తీసుకుంటున్నారో సో వాళ్ళు పంచుకొని తిన్ అదే తీసుకుంటారనమాట. ఒకప్పుడైతే అలా ఉండేది, కానీ ఇప్పుడు మారిపోయిందనమాట. ఇంకా చెప్పాలంటే ఒకవేళ అలాంటి భోజనాలు పెట్టే పరిస్థితి లేకపోతే ఊరికి సంబంధించి ఏమైనా వస్తువులు అయితే కొనిపెట్టుకుంటారనమాట. అంటే ఊళ్ళ ఊర్లో వాళ్ళందరికీ ఏ ఫంక్షన్లు అయినా, ఏ శుభకార్యాలైనా, లేకపోతే ఎలాంటి అలాంటివి ఉంటాయి కదా, సో వాటికి సంబంధించి ఏమైనా సామాన్లు అలాంటివి కొని ఉంచుకుంటారు. ఆ ఊర్లో ఎవరికైనా ఏదైనా అయిందనుకోండి, ఫంక్షన్ కానీ లేకపోతే చావు దినం అదే అదేదో ఉంటాయి కదా, సో అలాంటివి వచ్చినప్పుడు అవైతే దానికోసం ఉపయోగిస్తారు. ఊర్లో ఎవరికి అవసరమైనా అది ఇవ్వాల్సిందే ఫ్రీగా అలా అనమాట. ఒకప్పుడైతే అలా ఉండేది, కానీ ఇప్పుడు కొంచెం మారిందిలేండి, మారుతూ ఉంది, తెలుస్తుంది కదా మార్పు. సో అదనమాట. ఎవ్రీ ఇయర్ అయితే మేము కూడా, మేమంటే మేం కాదులేండి, మా ఊర్లో వాళ్ళు కూడా ఇలా చేసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం ఎందుకో చేయలేదనమాట. అదే మేమైతే మా ఏజెన్సీలో తాంచర్ అనేసి అంటాం దీన్ని అయితే. మీరేమంటారో అసలు మీకు ఉండదేమో. కింద నుండి వచ్చే వాళ్ళందరికీ ఇవైతే ఈ టైంలో దర్శనం ఇస్తాయి. ఇంకా చూడండి ఇప్పటికిప్పుడే నాలుగు గేట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడికిక్కడే ఒక్క ఊళ్ళోనే నాలుగైదు గేట్లు ఉన్నాయి. సో ఇలా వెళ్ళిన వాళ్ళందరికీ అడిగిన వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చుకుంటూ పోవడమే, చిల్లర చేసుకొని. సో కింద నుండి వచ్చే వాళ్ళకి కొంచెం కొత్తగా తెలిసిన వాళ్ళకైతే కొత్తగా అనిపిస్తుంది, కానీ ఇది మాకు నార్మల్ అనమాట మా ఏజెన్సీలో అయితే. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి పండుగ గురించి అయితే. ఇప్పుడైతే అలా మాట్లాడుకుంటూ పాడేరు అయితే వెళ్ళిపోదాం, ఓకేనా ఫ్రెండ్స్?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడైతే ఫోన్ తీస్తాను నేను. నేను తీస్తాను, నువ్వు తీస్తాను. అసలు రికార్డ్
అన్బాక్సింగ్ చేద్దాం.
ఇలానే బాగా కనిపిస్తుంది అయితే. నువ్వే కనిపిస్తున్నావు మా అందరూ, నువ్వే కనిపిస్తున్నావు అందరూ.
ఎవరు నేను
ఎవరు నగలబోతే మీది
చెక్ గేట్
చెక్ చేద్దా? మీరే మీరేం చేస్తారు యూట్యూబ్?
అదే వ్లాగ్సే.
ఏం చేస్తుంటారే? లాక్సే
వ్లాగ్స్ అంటే ఇక్కడ విలేజ్ కి సంబంధించిన వీడియో, హెయిర్ కోసం అవి మన విలేజెస్ కి
హెయిర్ కోసం.
పేరు I D
సంబంధించిన videos. Village life with Roja.
life life చాలా చిన్న పేరు అయితే.
Roja అందరికి గుర్తుండాలి కదా అందుకు.
Finally done. Okay,
అచ్చా బాగుంది.
యాక్సెస్ చూపెత్తాను చూడు.
ఆ వీడియో తీసేసి కొంచెం ఎడిట్ చేసిన తర్వాత మాకు పంపించి మీ స్టేటస్ పెట్టుకుంటాను.
సార్ ఏంటి అదే ఇది unboxing.
Okay, pouch unboxing pouch. Okay, charger forty four watts charger and fast charging with data cable, pin, SIM ejector.
Okay.
Okay, clear case వస్తుంది. కొంచెం మా
ఫ్రెండ్స్ గ్లాస్ అయితే ఫ్రీగా ఇస్తారన్నమాట. సో ఆన్లైన్ లో ఎంత ఉందో అంతే తీసుకున్నారు అమౌంట్. తగ్గించమంటే తగ్గించడం కుదరదంట. సో మనకు ఎగ్జాక్ట్ అమౌంట్ కే ఇచ్చారనమాట. కాకపోతే గ్లాస్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు.
ఓకే, ఇయర్ ఫోన్స్ కూడా ఫ్రీగా ఇస్తారు.
ఆ ఇయర్ ఫోన్ ఫ్రీగా ఇస్తారంట. మన కొత్త ఫోన్ అనమాట. సో ఇక పైనుండి ఈ ఫోన్ తోనే వీడియోస్ అయితే రాబోతుంది. భలే ఒక ఫోన్ తో ఇన్ని రోజులు నెట్టుకొచ్చాను అనమాట. సో రేపటి నుంచి ఈ ఫోన్ తో వీడియోస్ చేస్తాను. బాగుంది. ఓకే, సో షాప్ వాళ్ళు వచ్చేసి ఇయర్ ఫోన్స్ ఫ్రీగా ఇచ్చారనమాట. సో మనీ ఎలాగో తగ్గించలేదు కదా అని, అండ్ గ్లాస్ కూడా ఫ్రీగా ఇచ్చారు. షాప్ తెలుసు కదా. సో పాడేరులో మన పాడేరు వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే
హ్మ్. తీస్తాను.
సినిమా హాల్ పక్కన ట్విన్స్ మొబైల్స్ అని ఉంటది. సో ఆపోజిట్ లో.
సినిమా హాలు ఆపోజిట్లో అనమాట షాపు. సో కొంచెం ముందుకెళ్తే ట్విన్స్ మొబైల్స్ అని ఉంటుంది. సో ఎవరైనా రావాలనుకుంటే వచ్చి తీసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం పర్లేదులేండి, మనీ తగ్గించకపోయినా మాకైతే ఎగ్జాక్ట్ కాస్ట్కే ఇచ్చారు. మనీ తగ్గించకపోయినా కొంచెం గ్లాస్ అండ్ చెప్పాను కదండి, ఇయర్ ఫోన్స్ అయితే ఫ్రీగా ఇచ్చారనమాట. సో ఎవరైనా వచ్చి తీసుకోవాలనుకుంటే మన పాడేరు వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి తీసుకోండి ఫ్రెండ్స్.